V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కేరళలోని అరేబియన్ సముద్రంలో శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు ప్రమాదంలో పడ్డారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం దేవనాల్తాడు, భావనపాడు గ్రామాలకు చెందిన కొంతమంది మత్స్యకారులు ఉపాధి నిమిత్తం కేరళ వెళ్ళటం జరిగింది. అయితే నడి సముద్రంలో వీరు వెళ్తున్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి బోటు ప్రమాదంలో పడింది. ఒకవైపుగా బోటు పూర్తిగా ఒరిగిపోవడంతో అందులో ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా ప్రాణాలు కాపాడుకునే పనిలో విలవిలలాడిపోయారు. తమను కాపాడండి అంటూ కేకలు పెట్టారు. ఒక్కవైపుగా నీటిలో నడి సముద్రంలో బోటు పూర్తిగా ఒరిగిపోవడంతో అందులో ఉన్నటువంటి మత్స్యకారులు తమ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నంలో ఉంటుండగానే అటువైపుగా వెళ్తున్న మరొక బోటులో ఉన్న మత్స్యకారులు ఈ ప్రమాదాన్ని గుర్తించి ఈ ఎవరైతే శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి మత్స్యకారులు తమను కాపాడండి అంటూ వేస్తున్నటువంటి కేకలు విని వారిని కాపాడే ప్రయత్నంలో భాగంగా అక్కడున్నటువంటి తాళ్ళు, రబ్బర్లు వేసి వాళ్ళని రక్షించారు. దీంతో అంతా సద్దుమణిగింది, అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. ఇక్కడ చూసారా, ఒక మనిషికి మరొక మనిషి సాయం అందిస్తే అదే కదా దైవత్వం అంటే. చాలా ప్రమాదంలో ఉన్నారు. నిజానికి ఆ సమయంలో మరొక బోటు అక్కడ లేకపోయి ఉండి ఉంటే గనుక నడి సముద్రంలో జరిగినటువంటి ప్రమాదంలో అసలు ఊహిస్తేనే భయమేస్తోంది. మరి అలాంటిది ఆ బోటు మునిగిపోతున్న పరిస్థితిలో ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి మత్స్యకారులు ఎంత నరకయాతన అనుభవించి ఉంటారో కూడా మనం ఈ వీడియోలో చూస్తున్నటువంటి దృశ్యాల్లో మీకు కనబడుతుంది చాలా స్పష్టంగా కూడా. సో చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, నడి సముద్రంలో బోట్లు మునిగిపోవడం, పడవలు బోల్తా పడటం, ఇట్లా రకరకాల ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. మత్స్యకారులందరి అందుకే వాళ్ళు దినదిన గండంగా చూస్తూ ఉంటారు వాళ్ళ వృత్తిని. ఎప్పుడు ఉపాధి అవకాశాల కోసం ఆ గంగమ్మ తల్లిని నమ్ముకున్నటువంటి మత్స్యకారులంతా కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉంటేనే మళ్ళీ మేము తిరిగి క్షేమంగా ఇంటికి చేరగలుగుతామని కూడా చాలా బలంగా నమ్ముతారు. అందుకే ప్రతి ఏటా కూడా గంగమ్మ తల్లి జాతర ఎంతో ఘనంగా జరుపుతూ ఉంటారు. ఒకవేళ తమ భర్తలు ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు ఎవరైనా వేటకు వెళ్ళినా కూడా ఆ మహిళలు నిత్యం ఆధ్యాత్మికంలోనే ఉంటారు. ఎందుకంటే అమ్మ గంగమ్మ నీ దగ్గరకు వచ్చారు మీ పిల్లలు, ఎందుకంటే వేట కోసం వెళ్ళిన వాళ్ళని మళ్ళీ ఇంటికి క్షేమంగా తిరిగి చేర్చు తల్లి అంటూ వాళ్ళు ప్రతి నిత్యం పూజలు చేస్తూనే ఉంటారు. అనేక సందర్భాల్లో మత్స్యకారుల కుటుంబాలతో కూడా మనం మాట్లాడినప్పుడు మా కష్టాలు మాత్రం ఎవరికి రాకూడదు, కానీ వంశపారపర్యంగా తమ వృత్తి ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ఇంకా వేరే పనులేవి చేయలేక కేవలం మత్స్యకారులు చేపలు పట్టడం, చేపలు అమ్ముకోవటం, వలలు నేయటం, అలానే అందులో ఉన్నటువంటి ఏదైతే కూలీలుగా పనిచేయటం, ఇది మాత్రమే మా కుటుంబాలకి వచ్చినటువంటి పని కాబట్టి పూర్తిగా ఆ తల్లిపైనే మేము ఆధారపడి ఉంటాము అని చెప్తారు. సో ఇక్కడ ఈ ప్రమాదంలో కూడా కేరళ అరేబియన్ సముద్రంలో మన తెలుగు మత్స్యకారులు, సిక్కోలు వాసులు ప్రమాదంలో చిక్కుకున్న సమయంలో మరొక బోటు మత్స్యకారులు వారిని సురక్షితంగా బయటికి తెచ్చే ప్రయత్నం చేయటం, కాపాడటం చాలా ఆనందించదగ్గ విషయం కూడా చెప్పాలి.
రియల్ హీరోస్ అంటే వీళ్ళే అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే 20 మంది మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి మత్స్యకారులు ఈరోజు తీరానికి ఒడ్డుకి క్షేమంగా ప్రాణాలతో బయటపడ్డారంటే కూడా అక్కడ వాళ్ళు అందించిన సహాయం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఇలాంటి ప్రమాదాల విషయంలో మనకి దేవుడు మనిషి రూపంలో అందించే సహాయం విషయంలో మీకేమనిపిస్తుందో మనస్ఫూర్తిగా కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేయండి. సో అంతేకాదు, ఇప్పుడు శివరాత్రి సందర్భంగా కూడా అనేక సందర్భాల్లో పుణ్య స్నానాలకు వెళ్తూ చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పుణ్య స్నానాలు చేస్తూ ఉండగా ఆర్కే బీచ్లో కూడా ఒక యువకుడు పూర్తిగా మునిగిపోతున్న సమయంలోనే లైఫ్ గార్డ్ ఎవరైతే అక్కడ సురక్షితంగా స్నానానికి, బీచ్ స్నానానికి వచ్చే వారిని ప్రాణాలు కాపాడడానికి అనునిత్యం సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇమీడియట్గా పడవలో వెళ్ళి ఆ యువకుడిని కాపాడారు. ఇలాంటి ఎన్నో ప్రమాదాలు మనం నిత్యం నీటి ప్రవాహం పైన చూస్తూనే ఉంటాం. ఎందుకంటే చూస్తున్నంత ఆహ్లాదంగా మనకి ఎప్పుడు కూడా వాటర్ పరిస్థితి ఉండదు, మనం అంచనా వేయలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇలానే సముద్రం ఎంత ఆహ్లాదంగా ఉంటుందో అంతే ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. ఇక్కడ ఈ పర్టికులర్గా శ్రీకాకుళం జిల్లాకు చెందిన మత్స్యకారుల విషయంలో నిజంగా ఆ శివుడే మమ్మల్ని కాపాడాడు అంటూ ఆ మత్స్యకారులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శివరాత్రి రోజున ఈ సంఘటన జరగటం కూడా ఒక రకంగా అది ఎంత దైవ కార్యంగా అద్భుతంగా చెప్తున్నారు, శివలీలగానే భావిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇక్కడ ఇమీడియట్గా స్పందించి అయ్యో తోటి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందని రెస్క్యూ చేసినటువంటి, హెల్ప్ చేసినటువంటి మత్స్యకారులను కూడా మనం అభినందించాల్సిందే. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుందాం. మొత్తానికి ఈ ప్రమాదం జరిగిందని తెలిసినప్పుడు మాత్రం ఎవరైతే ఉపాధి కోసం కేరళ వెళ్ళినటువంటి శ్రీకాకుళం జిల్లా మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో అందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మా వారికి ఏమైపోయిందో, మా వాళ్ళు మళ్ళీ క్షేమంగా వస్తారా రారా, ప్రమాదంలో చిక్కుకున్నారే, వాళ్ళని ఎవరైనా కాపాడే వాళ్ళు ఉంటారా అని అనేక రకాలుగా ఆలోచనలతో అయితే వాళ్ళ కళ్ళంట నీళ్లు అయితే వచ్చాయి. మొత్తానికి వాళ్ళు సురక్షితంగా తీరానికి చేరుకోవటంతో ఇప్పుడు అంతా ఆల్ హ్యాపీస్గా నడుస్తోంది. సో ఇది కూడా ఒక దైవ కార్యంగానే ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, idream, Vizag.